బావొచ్చే వేళైంది, ఆ తొందరగా కానీ.
అది నాకు తెలుసు గాని నువ్వెందుకు సింగారించుకుంటున్నావు?
బావ అలిసిపోయి ఆఫీస్ నుంచి వచ్చే సమయానికి నీలా జిడ్డు మొహం పెట్టుకొని నిలబడాలా?
ఏ, నువ్వేమైనా సత్యభామని అనుకుంటున్నావా?
సత్యంగా నేను పద్మను మాత్రం కాను. ఇదిగో చూడు, నువ్వు ఆఫీసులో పనిచేయాలి, మళ్ళీ ఇంటికొచ్చి పనిచేయాలి, చాలా కష్టపడిపోతున్నావు. అందుకని నేను ఒక సులభ మార్గం కనిపెట్టాను.
ఏమిటది?
నువ్వేమో ప్రొద్దునే స్నానం చేసి పూజలు చేసుకో. ఈలోగా నేను బావ కాఫీ చేసిస్తాను. ఆ తర్వాత నువ్వు వంట ప్రారంభించు. బావకు వేడి నీళ్ళు పెట్టి నేను స్నానం చేయిస్తాను. నువ్వు ఫోన్ చేసి ఆఫీసుకు పో. బావకు భోజనం నేను వడ్డిస్తాను.
నోర్మి, ఈ ఇంట్లో ఎవరివే నువ్వు? ఒక అనాథవి. నా మోచేతి నీళ్లు తాగుతూ ఈ ఇంట్లో పని మనిషిలాగా తిరిగే నువ్వు నాకు చెప్తున్నావా? ఒళ్ళు తెలుసుకుని మాట్లాడు. నీ హద్దులు తెలుసుకుని ఎంతలో ఉండాలో అంతలో ఉండు. పో, పోయి వాకిట్లో కూర్చో.
క్షమించు పద్మ, నేను మర్చిపోయాను. పరుల పంచను బ్రతికే దిక్కులేని అనాథురని నేను మర్చిపోయాను.
పద్మా, నేనా? ఏమిటిరా దిగులుగా ఉన్నావు?
దానివల్ల దేశానికి నష్టమా?
ఏమిటి ఈవేళ ఇల్లంతా పొగలు సెగలతో ఉంది? ఆ పద్మ, ఈవేళ రవి పెళ్లి రోజట, విజయ్ నన్ను రమ్మంది, నేను వెళుతున్నాను.
ఉండండి, డ్రెస్ చేసుకుని నేను వస్తాను. మా బాస్ నన్ను రమ్మన్నారు.
మీనా, నాకు మాటిస్తావా?
ఎందుకు చెప్పు బావా.
ముందు మాటివ్వు. మీనా, ఈ ఇంట్లో నవ్వేవాళ్ళు నవ్వించేవాళ్ళు ఎవరున్నారని కనీసం నువ్వైనా నవ్వుతుంటే.
బావా,
ఆ మీనా, నువ్వు కూడా పార్టీకి వస్తున్నావు.
నన్ను కూడా తీసుకెళ్తావా?
తప్పకుండా.
పద్మ, మడిచీర కట్టుకురాకు.
ఏమిటో
మీ వివాహ వార్షికోత్సవానికి నేనే ముఖ్య అతిథిని.
ఇలాంటి చోటికి రావడం పద్మకి ఇదే మొదటిసారి.
ఈయన మాత్రం నేను ఈరోజు చొక్కా బట్టలు లాక్కొస్తే వచ్చారు.
ఏం సార్, మీరు పద్మలాగేనా?
ఏమండి,
తాళం వేసినా నా నోరు మూతపడదే. బావా,
ఏమండి, ఆ కోతేమిటి మీ చెవి కొరుకుతుంది?
నీకెందుకు, కాఫీ తాగు.
చిచ్చి, పాడు కాఫీ నోట్లో పెట్టుకోలేకపోతున్నావు, అంతా చికోరి. ఎవరు పెట్టారో ఏమిటో.
అందరూ నీలాగా కాఫీ పెట్టగలరా? కానీ తాగు.
చిచ్చి, పది మందిలోని ఆట ఒకటి పాట ఒకటి, సిగ్గు లేకపోతే సరే. ఆడపుట్ట పుట్ల.
పద్మ, తనేదో సరదా గంటల కోపడతావు ఎందుకు? ఆ పిల్లని గురించి మాట్లాడితే నీ సంస్కారమే బయటపడుతుంది. ఆ అవమానం నీకే గాని మీనాక్క.
మిస్టర్ రమేష్, పద్మ చెప్పిన దాంట్లోనూ న్యాయం ఉంది. ఆమెకు సంస్కారం లేదంటాం ఏమాత్రం ధర్మం కాదు.
అలా చెప్పండి.
పద్మ చెప్పేదే మీకు నచ్చిందా?
విజయ,
మీరు చెప్పేది పద్మకు నచ్చింది, పద్మ చెప్పేది మీకు నచ్చింది. మీ ఇద్దరిది ఒకటే మనస్తత్వం. అసలు మీ ఇద్దరు సరైన జోడి.
చిచ్చి, ఇవాళ లేవగానే ఎవరు మొహం చూశాను.
బావా, నేను నోరు మూసుకునే ఉన్నాను కదా, ఎందుకని అలా గొంతు దించుకొని గొడవ పెడుతుంది?
జాలి మీకు నా మీద ఉందా? నేనేం పాపం చేశాను?
బాగుంది. నువ్వేదో తెలివి తక్కువగా వాగితే దాన్ని నేను సమర్థించాలా?
ఎలా సమర్థిస్తానండి? మీరు విజయ్తో కలిసి నన్ను అవమానించడానికైతే మాత్రం బాగా సహకరిస్తారు. విజయ్ భాగవతాన్ని తించితే మీరు రామాయణం తగిలేస్తారు. మీరిద్దరు సరైన జోడి.
ఆగిపోయావే. ఇప్పుడు నువ్వన్నదానికి ఆ విజయ్ అన్నదానికి ఏమిటి తేడా?
ఎవరి పాడు కళ్ళు పడ్డాయో కాపురానికి వచ్చిన దగ్గర నుంచి నా కర్మ ఇట్లా కాలింది.
బావా, పాలు తీసుకొచ్చాను.
ఏయ్, నిన్నెవరు తెమ్మన్నారే? నేను చచ్చాను అనుకున్నావా? పో బయటికి.
పద్మ,
బావా, పద్మనెందుకు కోపడతావు? అది సుఖపడదు, ఇంకొకరిని సుఖపడనీయదు. అది ఒక ఉల్పి కట్టే.
ఏం కూసావు?
నన్ను పొమ్మంటానికి నువ్వెవరు?
చూసారా చూసారా ఎంత మాట ఉందో. భార్యాభర్తల మధ్య దీనికేం పనండి? అసలు దీనికి బుద్ధి ఉందా?
మంచాలు దూరమైనప్పుడు మధ్యన ఏ కంచరగాడిదైనా దూరొచ్చు.
మా మధ్య నూరుంటాయి లక్షుంటాయి, నీకెందుకే విచారం?
నాకేం విచారం లేదు, నా విచారమంతా బావ గురించే.
ఏమన్నా?
నువ్వు ముందొచ్చావు, నే వెనకొచ్చాను, అంతే. Good night. ఆ పద్మ, నువ్వు ముందు ఈ మంచాలు దగ్గరయ్యే దారి చూడు. నేనిక్కడి నుంచి వెళ్ళిపోవడమో ఉండడమో దాని మీదే ఆధారమవుతుంది. Good night.
అదేమంత పెద్ద జోకేసిపోయిందని అలా నవ్వుతున్నారు?
మీనా వచ్చిన తర్వాతనే ఈ మాత్రం నవ్వగలుగుతున్నాను పద్మ.
అవును, పాలైంది. ముందు దాన్ని బయటికి పంపిస్తారా లేదా?
అందుకు సమాధానం ఆ పిల్లే చెప్పిందిగా, వేరే నేను చెప్పాలా?
అంటే మీరిద్దరు కూడబలుకుని నన్ను ఇలా చిత్రం చేస్తున్నారా? బదులు చెప్పండి, ఏమిటారిద్దరా?
గృహయుద్ధంలో పోరాడి పోరాడి అలసిపోయి ఉన్నాను, ఇంతకంటే ఏం చేయను.
ఏమన్నారు? మళ్ళీ చెప్పండి.
అది కాదు విజయ్, నువ్వు అన్నది నాకేం బాగా అనిపించలేదు. నువ్వు వెళ్ళి పద్మకు క్షమాపణ చెప్పుకుంటే బాగుంటుంది.
దీన్ని బట్టే తెలుస్తుంది నేను అన్నది నిజం అని. అర్థం చేసుకోలేక అక్కడ ఆవేశపడింది, మీరు ఇక్కడ ఆక్రోశపడుతున్నారు. ఇద్దరిది ఒకే సత్తు.
విజయ్, పద్మకి నీకు ఎంతో వ్యత్యాసం ఉంది. ఆమెను చూసి నువ్వు చాలా నేర్చుకోవాలి.
నేర్చుకోవచ్చు, నేను కాదనలేదే. అసలు భర్త భార్య పట్ల ఎలా ప్రవర్తించాలో మీకు తెలుసా అని మీరు రమేష్ దగ్గర నుంచి నేర్చుకోవడానికి సిద్ధంగా ఉన్నారా?
నేను రమేష్ దగ్గర నేర్చుకోవాలా?
నన్ను పద్మ దగ్గర నేర్చుకోమన్నప్పుడు మీకు తప్పనిపించలేదా?
విజయ్, ఏమిటి అనేది? నేను నీకేం తక్కువ చేశాను?
సిగ్గు విడిచి చెప్పమంటారా? మనిద్దరం స్త్రీ పురుషులుగా బ్రతుకుతున్నామే కానీ భార్యాభర్తలుగా దూరం అయిపోతున్నాం.
దూరం అయిపోతున్నావా?
అవునండి, భార్యాభర్తలు ఒకళ్ళొకళ్ళు అర్థం చేసుకోనంత కాలం దూరమే.
ఒక మొగాడు పెడతోవ తొక్కదలుచుకుంటే పోయిన చోటల్లా వాడికి వంద మంది మీనాలుంటారు. అతన్ని ఎవ్వరూ ఆపలేరు. కానీ రమేష్ చాలా మంచివాడమ్మా, అతని విషయంలో నువ్వేం భయపడక్కర్లేదు.
అవును పద్మ, అల్లుడి ఇక్కడికి వచ్చినప్పుడు మీనా విషయమంతా చెప్పాడు. వింటుంటే నాకే జాలేసింది. అమ్మా, నువ్వు కూడా దాని వైపే మాట్లాడుతున్నావా? ఇక నా గతేం కావాలి? ఇదిగో, ఇలాంటి అర్థలేని అనుమానాలు కీచులాట్లు పెట్టుకోకు. అయినా నీ కుటుంబ విషయంలో జోక్యం కలుగు చేసుకోవటం మాకు మర్యాద కాదు.
చూడు పద్మ, పాతకాలపు దుమ్ము దులిపేసుకో, తెలివితేటలుగా భర్తను అనుసరించిపోవటం నేర్చుకో, నువ్వు సుఖపడతావమ్మా.
ఇద్దరు నాదే తప్పంటున్నారా? పోవే పిచ్చి పిల్ల, నీ భర్తను ఆకట్టుకోగలిగితే ఎంతమంది మీనాలు వస్తే మాత్రం నిన్నేం చేయగలరే. పద పద. వస్తానమ్మా, అత్తయ్య వస్తే గానీ నా కష్టాలు తీరు.
కమల, ఇంత చెప్పినా ఇది ఇంకా అత్తయ్య అత్తయ్య అంటుందేమిటి? అవును, ఇది ఏ వేళప్పుడు నీ కడుపున పడిందంటావు?
నన్ను అడుగుతున్నారా?
అలాగేనండి, తప్పకుండా పంపిస్తాను. ఓకే. హాయ్ విజయ్, అప్పుడే వస్తానే?
అరే పద్మ, నువ్వు ఇంకెక్కడే ఉన్నావా? ఇంటికి వెళ్ళలేదు? ఇంటికా? ఎందుకు? అదేమిటి, ఇవాళ రమేష్ పుట్టినరోజు, ఆఫీస్లోనే కేక్ కూడా కట్ చేసాం.
మర్చిపోయాను.
బాగుంది, భార్య భర్త పుట్టినరోజు మర్చిపోవడం ఎక్కడైనా ఉందా?
ఆఫీస్ తొందరలో పడి మర్చిపోయి ఉంటుంది.
అవును, నాకు సెలవు ఇప్పిస్తారా?
ఓ తప్పకుండా వెళ్ళరా.
ఆ పద్మ, ఆఫీస్ వెళ్లకు, వారింటికి వెళ్ళిపోయారు.
పద్మ, రమేష్ నా జన్మదిన శుభాకాంక్షలు చెప్పు. పద్మ కూడా నాలాగే మతిమరుపు ఎక్కువ.
హ్యాపీ బర్త్డే బావా.
Thank you.
నీ పుట్టినరోజుకి నా కానుక. మీనా జ్ఞాపకంగా ఇదెప్పుడు నీ చేతికే ఉండాలి.
Sure sure.
పద్మకు భయపడి ఇది అవతల పారేకు.
Meena, నీకు నా కానుక.
నాకెందుకు బావా?
పర్వాలేదు, తీసుకో. అలా అయిపోయావే మీనా, నాకు ఈ ప్రజెంటేషన్ ఇవ్వాలని దీన్ని రావు గారి చేతికిచ్చి అమ్ముకురమ్మన్నావు కదూ. రావు గారు నాతో చెప్పరనుకున్నావా?
బావా,
ఎందుకు అలా చేసావు?
పద్మ, నేను ఒక అనాథను అంతే. ఈ ఇంట్లో నా స్థానం ఏమిటో నాకు తెలిసింది. అప్పులు చేస్తే ఈ అనాథ ఎలా తీరుస్తుంది బావా?
మీనా, నిన్ను అర్థం చేసుకోలేని వాళ్ళ అనాథలు, కానీ నువ్వు అనాథవు కావు.
Thank you బావా.
Carry on.
Happy birthday to you.
Yes, happy birthday to me.
Happy birthday to you. Ladies and gentlemen, మీరందరూ ఇక్కడికి రావడం చాలా సంతోషంగా ఉంది. Thank you. ఈ ఆనంద సమయంలో మిస్టర్ రమేష్ ఒక పాట పాడతారు. బావా ప్లీజ్.
ఓకే
భేష్ భేష్.
పద్మ, రా పద్మ.
పద్మకు నవనాగరికత, ప్రపంచ జ్ఞానం లేదన్నారే, ఇదేనా నేను నేర్చుకోవాల్సిన నాగరికత?
ఇప్పుడు ఏం జరిగిందని అలా చిందులేస్తున్నావు?
ఇంకా ఏం జరగాలి? ఈ బొమ్మతో తైతకలాడడానికైనా ఆఫీస్ నుంచి పరిగెత్తుకుంటూ ఇంటికొచ్చారు?
పద్మ, అసలు ఏం జరిగిందో తెలుసుకోకుండా ఏమిటి మాటలు?
ఇంత జరిగిన తర్వాత కూడా ఈ ఇంట్లో ఉండడానికి నేనే సిగ్గుమాలిందని కాదు, నేను పోతున్నాను.
Don't be silly Padma. గోరంతలు కొండంతలు చేసుకుని అనవసరంగా బాధపడకు.
ఇంకా మీ మాటలు నమ్మడానికి నేనేం వెరిదాన్ని అనుకున్నారా? అది దొరికిందిగా, దాన్ని నెత్తిన పెట్టుకుని ఊరేగండి, దాంతోనే కాపురం చేయండి.
ఆగు పద్మ.
ఎందుకు? దాన్ని సింగారించి మీతో పంపడానికా? చిచ్చి, నేను ఒక్క క్షణం కూడా ఇంట్లో ఉండను, వెళ్ళిపోతున్నాను.
బావా.
పోనీ మీనా, ఒక విధంగా దానికే మంచిది. కొన్ని రోజులు దూరంగా ఉంటేనే కానీ దానికి అర్థం కాదు.
అమ్మా, ఏం పద్మ, ఏం జరిగింది? ఎందుకు ఏడుస్తున్నావు? ఇక నేను ఆ ఇంటికి వెళ్ళను. అసలు ఏం జరిగిందో చెప్పమ్మా. ఇక నాకు ఆ ఇంట్లో స్థానం లేదు. నా చోట మీనా ఆక్రమించుకుంది. నా నీడే ఆయన గిట్టడం లేదు. అంటే దానికి ఏమిటి అర్థం? అదే నాకు అర్థం కావటం లేదు.
అంటే నీకు అర్థం కానిది బలవత్తరమైన కారణం ఏదో ఉంది, అంతేనా?
ఇలా ప్రశ్నలు వేసి ఎందుకు నా ప్రాణం తీస్తారు? నేను వచ్చింది పుట్టింటిగా కోర్టుగా. ఇక నేను ఆ ఇంటికి పోను పోను పోను. సరేలే, పోవద్దు, ఇక్కడే ఉండు గాని.
కమలా,
నాకు తెలుసు, మీరు ఊరుకోండి. పద్మ, నువ్వు వెళ్ళి మొహం కడుక్కొని రా.
ఏమండి, మీరెవరండి?
మీనా అంటే నువ్వేనా?
అవునండి, కానీ మీరెవరో నాకు తెలియదే.
నేను పద్మ తండ్రిని.
అరే మీరా? భలే భలే, బావా మిమ్మల్ని గురించి చాలా చెప్పారు. మీరెందుకొచ్చారో నాకు తెలుసులేండి. నన్ను మెడపెట్టి గెంటేయడానికేగా.
Don't be silly. Ramesh లేడా?
మిద్దు మీద నిద్రపోతున్నాడు ఒంటరిగా, పాపం జాలేస్తుంది.
ఇలా కూర్చో. నిన్ను కొన్ని ప్రశ్నలు అడగాలి, సూటిగా సమాధానం చెప్పు. రమేష్ నువ్వు ప్రేమిస్తున్నావా? అలా చూస్తావే, అవునో కాదో నిర్భయంగా చెప్పు.
అవును,
రమేష్ నిన్ను ప్రేమిస్తున్నాడా?
ప్రేమిస్తే నన్నే చేసుకునేవాడు. ఈ రోజు వరకు లేదు, ఇక ముందర చెప్పలేను.
పద్మ ఇక్కడికి రాదనుకుంటున్నావా?
రాదు.
అంత గట్టిగా ఎలా చెప్పగలవు?
అది మొగుడుతో ఎలా కాపురం చేయాలో తెలియని దద్దమ్మ.
అది నువ్వెలా గ్రహించగలిగావు?
భార్యాభర్తల మంచాలు విడగొట్టినప్పుడే తెలిసింది అది ఒక జడ పదార్థమని.
పద్మ అలిగిపోవలసినంత తప్పు మీరేమైనా చేశారా?
అలా తప్పు చేసేవాళ్ళమే అయితే ఇలా ఉంటావా? రమేష్ సాక్షాత్ రామచంద్రుడు. పద్మ వెళ్ళిపోయినప్పటి నుంచి అత్తయ్య గదిలో నేను, మిద్ది మీద బావ ఒంటరిగా పడుకుంటున్నాం. దీన్ని బట్టి మీకేమనిపిస్తుంది?
ఏమనిపిస్తుంది?
పద్మే మొగుణ్ణి విడిచి వెళ్ళిపోయింది.
అయితే నువ్వేం చేయాలనుకుంటున్నావు?
పద్మ వస్తుందా రాదా అని కొన్నాళ్ళు చూస్తాను. రాకపోతే బావా నన్నే పెళ్ళాడే అని చెప్పేస్తాను.
రమేష్ నిన్ను పెళ్ళాడకపోతే?
పర్వాలేదు, నీ పెళ్ళంలాగా ఉంటాను అంటాను. అలాంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు.
ఒకవేళ పద్మ రమేష్ కలిసిపోతే అప్పుడు నువ్వేం చేస్తావు?
ఏం చేస్తాను? ఆవిడ సొత్తు ఆవిడికి అప్పగించి నేను తప్పుకుంటాను.
మీనా! ఓ మామగారా?
రా, ఇలా కూర్చోవయ్యా.
నేను కాఫీ తెస్తాను.
ఏమిటి మామగారు ఇలా అనుకోకుండా వచ్చారు?
అమ్మాయి చెప్పకుండా ఇంటికొచ్చింది. అసలు ఏమిటి గొడవ?
మామగారు, అదే ఎలా చెప్పాలో నాకు అర్థం కావడం లేదు.
అల్లుడు, నువ్వు నిర్మోహమాటంగా చెప్పొచ్చు. ఇప్పుడు మన స్నేహితులం.